హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేత్ర ఛానల్కు స్వాగతం. సిరిసిల్లకు 4.24 కోట్ల మీటర్ల చీరల ఆర్డర్లు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను ఆదుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా సోమవారం రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్డర్ కాపీని అందించిన టెస్కో జీఎం. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను ఆదుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందండి. ఇందులో భాగంగా సోమవారం నాడు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఇందిరా మహిళా శక్తి చీరల పథకంలో భాగంగా స్వయం సహాయక సంఘాల సభ్యులకు ఒక్కొక్కరికి అందించే 2 చీరలు ఆర్డర్లను సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు టెస్కో జనరల్ మేనేజర్ అశోక్ రావు అందించారు. రాష్ట్రంలోని స్వయం సహాయక సంఘాల్లో 63 లక్షల మంది మహిళలు ఉండగా వీరికి 2 చీరల చొప్పున 1.30 కోట్ల చీరలు అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలోనే తెలిపిన విషయం మన అందరికీ తెలిసిన విషయమే. చీరల డిజైన్లను కూడా పరిశీలించి ఆమోదం కూడా తెలిపారటండి. ఇదివరకే 1.30 కోట్ల చీరలకు దాదాపుగా 650 కోట్ల రూపాయలు ఖర్చు కానున్నాయండి. ఇంతవరకు చీరల ఉత్పత్తిని సిరిసిల్ల మరమగ్గాలపైనే చేపట్టే విధంగా, అంటే ఆ మగ్గాలపైనే నేర్చి అందించే విధంగా గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకున్నదండి. ఇక్కడి 129 మ్యాక్స్ సొసైటీలకు మొదటి విడతలో 4.24 కోట్ల మీటర్ల చీరల ఆర్డర్లను అందించారు. మొదటి దశలో 325 కోట్లతో 65 లక్షల చీరలు ఉత్పత్తి చేయనున్నారు. ఇందులో 9 మీటర్ల చీరలు, అంటే ముదుసలి వారికి గోచి కట్టుకునే విధంగా, అలాగే ఇతర మహిళలు ధరించే బ్లౌజ్తో కలిపి 6.5 మీటర్ల చీరలకు సంబంధించిన ఆర్డర్లను సిరిసిల్ల మరమగ్గాల పరిశ్రమకు ఇచ్చారండి. ఈ చీరలు ఏప్రిల్ నాటికి పూర్తి కానున్నాయి. ఏప్రిల్ నాటికి పూర్తయిన వెంటనే మహిళలకు ఈ రెండేసి చొప్పున చీరలను గవర్నమెంటు రాష్ట్ర తెలంగాణ సర్కారు అందించనున్నదండి.